హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ నాలుగో శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. నేను ఈ ఫోర్త్ వీక్ అయితే చేసుకున్నానండి పూజ. నాకు 3 వీక్స్ కుదరలేదనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, వచ్చేది చవితి కాబట్టి చాలా మందికి ఒక ట్రెడిషనల్ శారీస్ వెతుకుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక ట్రెడిషనల్ శారీస్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే నచ్చాయి. ఇవి నా కోసమని ఆర్డర్ చేసుకున్నాను. సో మీకు కూడా యూజ్ అవుతుంది చాలామందికి అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోలు చూస్తున్నట్టయితే please subscribe my channel and వీడియోని ఇస్తే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే నేను శారీస్ చూపించేస్తాను. నా దగ్గర ఉన్న శారీస్ 2 శారీస్ తీసుకున్నానండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఫస్ట్ శారీ వచ్చేసి బెనారస్, కాంచీవరంలో బెనారస్ అనమాట. చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. అన్నట్టు ఈరోజు నేను పూజ చేసుకున్నాను కాబట్టి ఇలా pattu sarees నేను స్టైల్ చేయడం జరిగింది. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. చూస్తున్నట్టయితే చాలా చాలా బాగుందన్నమాట. దీని మీద నాకు బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి నాకు ఇప్పుడు సీజన్ కాబట్టి ఖాళీ ఉండదు కదా ఎంబ్రాయిడింగ్ చేసే వాళ్ళకి. సో అందుకని చెప్పేసి నేను మీషో నుండి ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను, క్లాత్. సో ఇది నేను స్టిచ్ చేయించుకుని దీని మీదకి పేరప్ చేశాను అనమాట. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. వర్క్ అయితే అందరూ కూడా చాలా బాగుంది చాలా బాగుంది అన్నవాళ్ళే, కానీ నిజంగా ఏ శారీ మీదకైతే కూడా చాలా మ్యాచ్ అయిపోతుంది అనమాట. చూస్తున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా చాలా వర్క్ నీట్గా ఉందన్నమాట. సూపర్ ఉంది, నీట్గా ఉంది, ఎక్కడ కూడా పేరు పెట్టడానికి లేదు. మీకే కనిపిస్తుంది కదా, రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. ప్లెయిన్ pattu sarees మీదకి ఇలా మనం 3D print వచ్చిన pattu sarees మీదకి కూడా మనకి మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. నేను తీసుకున్న ఈ శారీ ఆఫ్లైన్ తీసుకున్నానండి, మా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను. మీకు ఇటువంటి శారీస్ ఏమైనా కావాలి అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి crazyunbox69. So follow చేసి కావాలి అనుకునే వాళ్ళు మెసేజ్ చేయండి, నేను ఆవిడ ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆవిడని అప్రోచ్ అవ్వచ్చు. ఇలాంటి శారీస్ చాలా శారీస్ ఆవిడ దగ్గర ఉన్నాయి. నేను ఆవిడ దగ్గరే ఎక్కువ pattu sarees తీసుకుంటాను. అండ్ శారీ విషయానికి వద్దాము. సో ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ అనమాట. పింక్ కూడా కాదు ఇది, దీన్ని ఏం కలర్ అంటారో కూడా నాకు అంతగా ఐడియా రావట్లేదు. బార్డర్ వచ్చేసి బ్లూ బార్డర్ వచ్చిందనమాట. బ్లౌజ్ చూద్దాము ఫస్ట్. బ్లౌజ్ వచ్చేసి చాలా సింపుల్గా వచ్చిందండి, బెనారస్ బ్లౌజ్ అనమాట.
మీటర్ అయితే ఉంది. క్లాత్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. నీట్గా ఉంది. శారీ మీదకి కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఒకలానే ఉంది. బెనారస్ క్లాత్ అనమాట. రాయల్ బ్లూ అంటారు కదా, కొంచెం కొంచెం డార్క్ బ్లూ అనమాట. బెనారస్ క్లాత్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. అండ్ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. నాకు అయితే ఈ కలర్ లేదండి, నాకు చాలా బాగుంది. ఎక్కువ నేను పింక్ అండ్ పర్పుల్ ఇలా షేడెడ్ కలర్స్ వాడుతున్నాను కాబట్టి ఈ కలర్ లేదని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నాను అనమాట. వచ్చేది వినాయక చవితి కాబట్టి చాలామందికి యూజ్ అవుతుంది. ట్రెడిషనల్ శారీస్ అండ్లో బడ్జెట్లో కొంచెం లైట్ వెయిట్లో కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి, స్టైల్ చేయొచ్చు, బాగుంటుంది. సో శారీ మొత్తం చూద్దాము. పళ్ళు దగ్గర నుంచి చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా పైన చిన్న బార్డర్ వచ్చింది అండ్ కింద యాజ్ it is పెద్ద బార్డర్ వచ్చిందనమాట. అండ్ మనకి డిజైన్ కూడా సెల్ఫ్ డిజైన్లా ఉంది. అంతా ఇందులో పోయేదేం లేదు, శారీ వీవింగ్లోనే వచ్చిందనమాట. ప్రింట్ ఏం కాదు ఇది. ఇలా ఉంది శారీ మొత్తం. బార్డర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, హైలైట్ ఉంది అసలు. ఎప్పుడు నా శారీస్ బార్డర్ మ్యాక్సిమం పింకే ఉంటున్నాయి. సో అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్ స్టైల్ చేద్దామని చెప్పేసి బ్లూ బార్డర్ నేను తీసుకున్నాను అనమాట. శారీ ఇది చాలా మెత్తగా ఉందన్నమాట. ఎంత లైట్ వెయిట్ ఉందంటే సాఫ్ట్గా ఉంది క్లాత్. మీకు చూపిస్తాను క్లోజప్లో. ప్యాటర్న్ అయితే ఇలా ఉందన్నమాట, చాలా సాఫ్ట్గా ఉంది, బరగ్గా కూడా లేదు. ఎలాంటి వాళ్ళైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బార్డర్ చూస్తున్నట్టయితే మనకి చక్కగా పీకాక్ డిజైన్స్ తోటి డబల్ బార్డర్ లాగా పైన చిన్న బార్డరు, కిందేమో పెద్ద బార్డర్ వచ్చిందనమాట. మంచిగా ఉందన్నమాట. మీకు ఇలా పెట్టుకోగానే ఆ నిండుతనం అనేది తెలుస్తుంది. మంచి లుక్ అయితే, రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది అనమాట మనకి. ఇలా పూజలప్పుడు దసరా కూడా వస్తుంది కాబట్టి అక్టోబర్ 3 నుంచి మొదలు, సో దసరా కూడా వస్తుంది కాబట్టి మనం ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి. ఎందుకంటే రోజుకు ఒక అవతారం ఉంటుంది కాబట్టి ఇలాంటి శారీస్ పూజ చేసుకోవడానికి కూడా ఇరిటేషన్ అనేది ఉండదు అనమాట. ఎక్కువసేపు ఉండగలము అంటే శారీస్ ఎక్కువ స్టైల్ చేయని వాళ్ళు, డ్రెస్సెస్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ శారీస్ చాలా కంఫర్టబుల్ ఉంటాయి అన్నమాట. ఎక్కువసేపు ఉంచుకోగలరు అలాంటి వాళ్ళు. సో బార్డర్ అయితే మంచి పట్టు బార్డర్ లాగా ఎంత బాగుందో చూసారా, గోల్డ్ జరీతోటి. అండ్ శారీ వచ్చేసి ఇలా మంచి డిజైన్తో, పికాక్ డిజైన్స్ తోటి శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట.
శారీ మొత్తం ఇలానే ఉంది. అసలు కట్టు చెంగులోకి ప్లెయిన్ అనేది లేదు, మొత్తం శారీ ప్లెయిన్ లేకుండా మొత్తం శారీ ఇలానే ఉంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నాకు ఉన్న కలర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి నేను బ్లూ అండ్ పీచ్ కలర్లో కాంబినేషన్ బాగుందని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. నేను ఇలా చూపిస్తాను ఎలా ఉందని చెప్పేసి మీకు ఒక ఐడియా ఉంటుంది. బ్లూ బార్డర్ అంటేనే కొంచెం యూనిక్గా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. లుక్ అనేది సూపర్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైనా మనకి గిఫ్టింగ్ పర్పస్కైనా బాగుంటుంది, ఎవరికైనా పెట్టుబడికి బాగుంటుంది, మనకి తాంబూలంలో ఇవ్వడానికైనా, అమ్మవార్లకి మనం దసరా రోజులప్పుడు పెడతాం కదా, అలా అయినా బాగుంటుంది అనమాట. చాలా క్లాస్ లుక్ అనేది ఉంటుందన్నమాట, సూపర్గా ఉంటుంది. పార్టీలకు వెళ్ళాలన్నా మనకి ఫంక్షన్స్కి ట్రెడిషనల్ లుక్ ఎవరికైనా తాంబూలం తీసుకోవడానికి వెళ్తాం కదా, సో అలాంటప్పుడైనా బాగుంటుంది. పూజలప్పుడు మాత్రం చాలా నెంబర్ 1 100% బాగుంటుంది అనమాట. మీరు చూడొచ్చు ఎంత లుక్ ఎంత బాగుందో, అసలు క్రేజీ ఉంది, అసలు పేరు పెట్టడానికే లేదనమాట. దీని కోడ్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు, లేదంటే డైరెక్ట్ లింక్ ఇచ్చేస్తాను, లేదంటే స్క్రీన్ మీద ఇస్తాను కోడ్, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. నాకైతే చాలా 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 బాగా నచ్చింది అనమాట శారీ వచ్చేసి. మనకి ఈ ప్రైజ్లో మనకి బయట చాలా ప్రైజ్లు ఉంటాయి, ఈ మనకి ఈ బార్డర్లోని చాలా రేట్లు ఉంటాయి బయట. సో మనకి ఈజీగా మీషోలో మంచి క్లాస్ లుక్లో మనకి ఇంత లో బడ్జెట్లో దొరుకుతున్నాయంటే మనం బయట ఎందుకు తీసుకుంటామని చెప్పండి. సో ఇలా ఉందన్నమాట. నాకైతే సూపర్గా నచ్చింది శారీ అయితే, అసలు ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అన్నట్టుగా ఉందన్నమాట శారీ. అసలు యాక్చువల్గా ఎక్కువ నేను డ్రెస్సెస్ వాడతాను, కానీ ఈ శారీ చూస్తే మాత్రం ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అన్నట్టుగా ఉందన్నమాట శారీ. చూడొచ్చు, ఈ శారీ మీద బ్లౌజ్ కూడా కొంచెం హైలైట్ వచ్చింది కదా. సో దీని మీద ఈ వర్క్లోనే ఈ బ్లూ కలర్ వర్క్లో బ్లౌజ్ తీసుకున్నా కూడా చాలా రిచ్ లుక్ అనేది వస్తుంది అనమాట. సో అది తీసుకుని చూపిస్తాను, స్టైల్ చేసి ఎలా ఉందనేది మీకు ఒక అవగాహన వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇదనమాట. పళ్ళు కూడా టజెస్ తోటి మంచిగా వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. క్లాస్ లుక్ అనమాట. ఎలాంటి వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ ఇలా దసరా ఫెస్టివల్స్ అవి ఉంటాయి కదా, వాటికి అసలు నెంబర్ 1 అనమాట. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలరు. నేను ఆల్రెడీ ఒకసారి పర్పుల్లోనే శారీ తీసుకున్నాను. అది లైట్ అంటే షేడింగ్ అంటే వాడుతూ ఉండగా షేడ్ అయిపోతూ ఉంటుంది కదా, సో బ్లౌజ్ రిచ్ వర్క్ చేశాను అనమాట. బ్లౌజ్ అలానే ఉంది. సో దాని మీదకి శారీ పేరప్ చేద్దాము అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇది బుక్ చేశాను. సెకండ్ వన్ అనమాట ఇది.
ఈ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నా, నిన్ననే వచ్చింది. నాకు ఓపెన్ చేసేంత ఖాళీ లేదు, పూజ హడావిడి అది ఉండడం వల్ల కొంచెం దీన్ని పక్కన పెట్టా అనమాట. రేటింగ్ అయితే చాలా బాగుంది, చాలామంది తీసుకున్నారు. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ క్లాత్ వస్తుంది. పిక్ చూపిస్తాను మీకు. పిక్ అయితే ఇలా ఉందన్నమాట. సేమ్ మనకి బ్లౌజ్ ఈ కలర్లోనే ఉంది. ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇలా ఉందన్నమాట. మనకి బార్డర్ వచ్చేసి ఇలా డబల్ బార్డర్లా వచ్చింది. మంచి ట్రెండింగ్లో ఉంది ఈ శారీ వచ్చేసి, చాలామంది తీసుకుంటున్నారు. సో చూద్దాం అసలు ఎలా ఉందో. డోలా సిల్క్ అంటేనే మీకు కొంచెం ఐడియా ఉండే ఉంటుంది ఎలా ఉంటుంది అని చెప్పేసి. చాలా మెత్తగా ఉంటుంది అనమాట క్లాత్. సో ఎలా అయినా స్టైల్ చేయొచ్చు, బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. సేమ్ బ్లౌజ్ కలర్ నా దగ్గర ఉంది కాబట్టి ఇది వేరే ఆల్టర్నేటివ్ యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి ఈ శారీలో బార్డర్ ఏదైతే ఉందో అది ప్లెయిన్గా వచ్చిందనమాట. మనకి గోల్డ్ జరీ బార్డర్లో వచ్చాయి అనమాట. క్లాత్ వచ్చేసి ఇలా చాలా సాఫ్ట్గా ఉంది మంచిగా. పై బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ప్యాటర్న్ హైలైట్ అవుతుందన్నమాట, పర్పుల్ కలరు. కింద బార్డర్ వచ్చేసి ఇలాగ మనకి గోల్డ్ జరీ లైన్స్ లాగా వచ్చాయన్నమాట. శారీ మొత్తం చూద్దాము. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, మనకి హై ప్రైస్లో అయితే లేవు. మీకు బడ్జెట్లో వీలుగా ఉండేవి మాత్రమే చూపిస్తాను నేను. మంచిగా ఉండాలి, రిచ్గా కనిపించాలి, లో బడ్జెట్లో ఉండాలి, బాగుండాలి, అలాంటివి మాత్రమే చూపిస్తాను. చూసారా, ఇదనమాట శారీ మొత్తం ఇలానే వచ్చింది, ఎక్కడా కూడా ప్లెయిన్ అనేది లేదు. దీనికి పళ్ళు అనేది లేదనమాట, మొత్తం రన్నింగ్లోనే ఉంది, అంతా కూడా రన్నింగ్లోనే వచ్చిందనమాట. పైన చిన్న బార్డర్ అయితే ఇలా ఉందనమాట. ప్యాటర్న్ చాలా బాగుంది, సూపర్గా ఉంది. బ్యాక్ అయితే ఇలా ఉందన్నమాట, ప్లెయిన్గా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి గాజులు పెట్టడాలు అలాంటివి ఏమీ లేకుండా ఫ్రంట్ బ్యాక్ కూడా సూపర్ ఉందన్నమాట.
బార్డర్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. మనకి పైన చిన్న బార్డర్ వచ్చింది కదా, అదే డబల్ బార్డర్ వచ్చి పైన ప్లెయిన్ ఒకటి, డిజైన్ ఒకటి, మూడు డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్లో వచ్చాయన్నమాట. మనకి ఇలా కన్నా స్టైల్ చేస్తేనే దాని లుక్ అనేది తెలుస్తుంది. చూసారా, చాలా బాగుంది. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేస్తే ఇంకా నిండుగా ఉంటుంది, చాలా మెత్తగా ఉందన్నమాట. ఎనీ సీజన్ మనం చాలా చక్కగా వాడుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ట్రెడిషనల్ లుక్గా అయితే బాగుంటుంది, పార్టీ వేర్కి ఫంక్షన్ వేర్కి కూడా బాగుంటుంది. మ్యారేజెస్ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట. యూజ్ అవ్వడానికి మంచి యూనిక్గా కనిపిస్తూ ఉంటాము ఎంతమందిలో ఉన్నా. ఇలాంటి కొంచెం గ్లేజింగ్ కలర్స్ చాలా బాగుంది కదా, డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట. బార్డర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, డబల్ బార్డరు. ఫ్రంట్ బ్యాక్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది కూడా. క్లాత్ అయితే ఇలా ఉంది, సాఫ్ట్గా ఉందన్నమాట. డోలా సిల్క్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, సో అందుకని సాఫ్ట్గా ఉందన్నమాట. మన ఫ్రిల్స్ అయితే సూపర్గా పెట్టుకోవచ్చు, మన చెప్పిన మాట వింటుంది శారీ అయితే. కొన్ని కొన్ని శారీస్, ఈ శారీస్ అంటే తొందరగా ఫ్రిల్స్ అనేవి రావు, తొందరగా లొంగవు అన్నమాట. ఇలాంటివి ఏముందండి, ఈజీగా 5 నిమిషాల్లో శారీ కట్టేసుకోవచ్చు. సూపర్గా ఉంది శారీ వచ్చేసి, నీట్గా ఉందన్నమాట. ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది, సో ఈజీగా మనం షాపింగ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ ప్లెయిన్ వచ్చింది, మిగతాదంతా పళ్ళు లేకుండా ప్లెయిన్గానే ఉంది. దీనికైతే పళ్ళు అనేది డిఫరెంట్గా లేదనమాట, సపరేట్ లేదు. ఇది అయితే ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. చాలా బాగుంది కదా. నేను తీసుకున్న 2 శారీస్ కూడా చాలా బాగా నచ్చాయి. ఇందులో ఫోటోలో చూస్తే బాగుంది శారీ, ఇలా కట్టుకుంటే బాగుంటుంది అనమాట. నేను చూపించిన 2 శారీస్ కూడా చాలా బాగున్నాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయి. చవితి వస్తుంది, దసరా వస్తుంది కాబట్టి ఇప్పుడు అన్నీ మంచి పండగలే కాబట్టి హడావిడిగా బాగుంటాయి, ట్రెడిషనల్ లుక్గా పార్టీ వేర్గా బాగుంటాయి కూడాను, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే కనుక ఈ 2 శారీస్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇంకొకసారి ఏంటంటే అందరికీ కూడా శ్రావణ మాసం ఇదే లాస్ట్ వీక్ కాబట్టి వన్స్ అగైన్ అందరికీ 4వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక థమ్స్ అప్ లైక్ ఇచ్చుకోండి. నేను అట్లీస్ట్ ఒక 500 లైక్స్ అయినా వస్తాయని ఆశపడుతున్నాను. సో తప్పకుండా వీడియో లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ నా ఛానల్. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి మంచి శారీస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై బై.